కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి జరిగిన అన్యాయంపై నిరసిస్తూ సీపీఎం ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద బడ్జెట్ పత్రాలను దహనం చేస్తూ ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన బడ్జెట్లో రాష్ట్రానికి తీవ్ర నిరాశ ఎదురైందని, పదిహేను వేల కోట్లు అప్పుల రూపంలో కాకుండా గ్రాంట్ రూపంలో నిధులు కేటాయింపులు జరపాలని, విభజన హామీలను అమలు చేయాలని, బుందేల్ఖండ్ ప్యాకేజీని వెనుకబడిన ప్రాంతాలకు అమలు చేయాలని నాయకులు నినాదాలు చేశారు.
ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి మోడీ ప్రభుత్వము తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది, ద్రోహం చేసింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఓట్లతో గెలిచిన ఎంపీల మద్దతుతో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది. కానీ మోడీ ఆంధ్రాకు వచ్చినప్పుడు చెప్పిన మాటలకి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ కేటాయింపులకి పొంతనే లేదు. ఈరోజు మనం ధరలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఈ రాష్ట్రానికి అమరావతి అభివృద్ధి కాలేదు. విశాఖ విశాఖకి తగిన విధంగా బడ్జెట్లో కేటాయింపులు లేదు. అదే విధంగా ఉక్కు ముడి సరుకు కేంద్ర ప్రభుత్వం నుంచి హామీ ఇవ్వలేదు. అదే విధంగా ఈరోజు మొత్తం కార్మికులకి ద్రోహం చేసి నాలుగు రకాల లేబర్ కోడ్లు రద్దు.